నమస్కారం అండి, నా పేరు బాలనాయుడు, జనసేన పార్టీ పాయకరావుపేట నియోజకవర్గం. Welcome to Janavahiniతో బాలనాయుడు channel. ఎక్కువగా ప్రతి పార్టీ కూడా వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎక్కువ ఒక సామాజిక వర్గంకి చెందినటువంటి వ్యక్తుల్ని ఎక్కువగా ప్రయోగిస్తుంటారు అధికార పక్షం మీద, లేదంటే అధికార పక్షం మీద విమర్శలు చేయడానికి. అది కారణం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఉదాహరణకి ఏదైనా అయితే తగుదనమ్మా అనుకుంటూ ఇంతకు పూర్వం మినిస్ట్రీ ఎలగబెట్టినటువంటి పేర్ని నాని వచ్చేస్తుంటాడు. వీళ్ళు వేసింది ఏంటంటే చిన్న చిన్నవే వీళ్ళకి ఇచ్చేవి, పెద్దవన్నీ వీళ్ళకి ఇవ్వలేదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత లిస్టులో అవినాష్ రెడ్డి, వీళ్ళు పెద్ద తలకాయలు, పెద్ద తలకాయలుగా వ్యవహరించి ఆ రోజు అధికార పక్షంలో ఉన్నప్పుడు వీళ్ళే ఎక్కువగా హవా చలాయించారు. కానీ ఆ రోజు బలం ఎక్కువ ఉండేది, కొంచెం స్ట్రాంగ్గా వచ్చి మాట్లాడేవాళ్ళు. మరి ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒక సీట్ల నుంచి పదకొండు సీట్లు వచ్చేసిన తర్వాత ఎందుకనో మరి అర్థం కావట్లేదు. కేవలం కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వల్గర్ లాంగ్వేజ్ నేను వాడలేను, కానీ నాకు నాకు అర్థమవుతూ ఉంటుంది, వీళ్ళు తగుదనమ్మా అనుకుంటూ పసుపు రాసుకుంటే ఎందుకు వస్తారని చెప్పి. పేర్ని నాని, బొత్స సత్యబాబు, అంబటి అంబటి రాంబాబు, ఈ కన్నబాబు, గుడివాడ అమర్నాథ్, వీళ్ళే ఎక్కువగా కనిపిస్తున్నారు. మీరు బాగా గమనించారో లేదో. అంటే అంత ప్రేమ ఏంటి అంటే రేపు పొద్దున వీళ్ళు ఎవరో ఒకరిని సీఎం చేస్తాడేంటి మన జగన్మోహన్ రెడ్డి గారు? కాదు కదా బాబు. ఈ సామాజిక వర్గం చెందినటువంటి ఈ పాలేరకానికి బాగా అలవాటు పడినటువంటి వ్యక్తులు చెప్తున్నాము, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒక పావులాగా మాత్రమే మిమ్మల్ని వాడతాడు. కాబట్టి మీరు విమర్శలు చేసినా కొంచెం అది తెలుసుకొని మీరు బుక్ అయిపోకండి. ముందు ఏదో ఆయన పంపించాడు కాబట్టి ప్రెస్ మీట్ చదివేసి వెళ్ళిపోతే బాగుంటుంది తప్పించి, వీళ్ళు వీళ్ళు గవర్నమెంట్లో ఉన్నప్పుడు ప్రయారిటీలు ఒక స్థాయి వరకే ఉంటాయి. పేరుకే మంత్రులు, పేరుకే ఎమ్మెల్యేలు, కానీ హవా అంత చలాయించింది. ఇందాక చెప్పాను కదా, జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఈ వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, పెదిరెడ్డి రామచంద్రారెడ్డి, విజయసాయి రెడ్డి, అవినాష్ రెడ్డి, వీళ్ళు ఎక్కువగా హవా చలాయించారు. దాని తర్వాత ఇహమో పరమో కొడాలి కొడాలి నాని, వల్లభనేని వంశీ, ఇటువంటి సమ ఇటువంటి వీళ్ళు వీళ్ళే చలాయించారు తప్పించి మిగతా వాళ్ళు చలాయించలేదు. కాబట్టి మరి ఈ రోజు ఎందుకు వాళ్ళందరూ వచ్చి ముందు మాట్లాడట్లేదు? కొడాలి నాని మాట్లాడుతూ వచ్చి ప్రెస్ మీట్ పెట్టేవాడు కదా ఆ రోజు అధికార పార్టీలో ఉన్నప్పుడు. సజ్జల రామకృష్ణారెడ్డే కదా షాడో సీఎంగా వ్యవహరించేవాడు అని అందరూ అంటుండేవాళ్ళు, ఆయనే కదా పెట్టేవాడు. మరి రోజు వాళ్ళే పెట్టాలి కదా, ఈ రోజు ఏంటి వీళ్ళు? కాబట్టి మిమ్మల్ని ఎందుకు వాడుకుంటున్నారు, మీ పరిమితి ఏంటి అనేది గ్రహించి మేమందరం ఎంతో ఆశగా నెక్స్ట్ లెవెల్కి వెళ్దామని ఎదురు చూసుకుంటున్నాం కదా.
పవన్ కళ్యాణ్ గారిని ఆ లెవెల్కి మేము తీసుకెళ్లే ప్రయత్నాల్లో మేమందరం కట్టుబడి ఉంటే మీరు పాలేరకానికి అలవాటు పడి మీరు వెళ్ళారంటే యాక్చువల్లీ మీ వెనకాల ఎవరు రావడం. వాళ్ళు ఆశపడి మిమ్మల్ని ఒక కాపు సమాజ వర్గం కదా వీళ్ళని అగ్రెసివ్గా మాట్లాడించేస్తే ఏదో వచ్చేస్తారని ఆశపడినా మీ వెనకాల మీరు తల కిందకైనా కాళ్ళు పైకెట్టి తపస్సు చేసినా సరే ఆ వర్గానికి చెందిన వాళ్ళు ఎవరో కూడా మీ వెనక రారు. అది మీకు తెలుసు. అది మొన్న ఎలక్షన్లో ఆల్రెడీ తేటతెల్లమైంది. అదేవిధంగా రాబో రోజుల్లో కూడా. కాబట్టి మీరు గ్రహించుకొని మీరు ఏ స్థాయిలో ఉండాలి, ఎంతకు రావాలో అంతకే రండి. లేదంటే మీరు బలిపశువు అయిపోతారు దీంట్లో ఈ ఆటలో భాగంగా. అంటే అధికారం వచ్చినప్పుడు అంతా వాళ్ళ హవా చలాయిస్తారు, అధికారం లేనప్పుడు మిమ్మల్ని ముందెడితే మీరు తగుదనంటూ పసుపు రాసుకోవడానికి వచ్చేస్తారా పేరంటాలకు వచ్చినట్టు. కాబట్టి మీరు ఎంతవరకు మాట్లాడో అంతవరకే మాట్లాడి మీ యొక్క గౌరవాన్నో లేదంటే మీ గౌరవం ఎక్కడ ఉంది చాలామందికి, అంటే బొత్స సత్యనారాయణ లాంటి వాళ్ళు పర్లేదు కానీ మిగతా వాళ్ళకు ఉన్నదంతా పరి అపరిమితం కాదు పరిమితం. కాబట్టి కొంచెం దాన్ని ఒకసారి మీరు ఒకసారి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని వచ్చి ప్రెస్ మీట్లో పాల్గొంటే అది బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన. ఓకే, ఇట్లాంటి మరిన్ని వీడియోల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Janavahini తో మీ Balanaidu channel. Like, comment and share. Thank you.